హాయ్ ఫ్రెండ్స్, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే చాలా గొప్పవాడని అది మరొకసారి నిరూపించారు మన ప్రధానమంత్రి మోడీ గారు. మన మోడీ గారు చైనా వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. మన మోడీ గారు చైనాలో సమ్మిట్కి ఎలా అయితే వెళ్ళారో అన్ని కంట్రీ నుంచి, చాలా కంట్రీస్ నుంచి కూడా ఆ సమ్మిట్లో అటెండ్ అయ్యారు. ఆఖరికి పాకిస్తాన్ ప్రెసిడెంట్ కూడా అటెండ్ అయ్యారు. కానీ ఒక్క మనిషి మాత్రం మిస్ అయ్యారు అక్కడ. అతను ఎవరో తర్వాత మాట్లాడుకుందాం. చైనా సమ్మిట్లో Russian president and China president and మన ప్రధానమంత్రి మోడీ గారు చాలా దారుణంగా ఎంజాయ్ చేశారు. ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ చూస్తేనే తెలుస్తుంది. అక్కడ ఏం చేయాలో తెలియక, ఎవరితో మాట్లాడాలో తెలియక, అతనితో ఎవరు మాట్లాడలేక, అసలు ఏమీ అర్థం కాక గుంట నక్కలా నించొని అటు ఇటు చూస్తున్న వ్యక్తి ఒకడు ఉన్నాడు. మీరు గమనించారా? అది ఇతనే. పాపం వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ డొనాల్డ్ ట్రంప్ రాక అతనితో ఎవరూ మాట్లాడలేక ఏమీ చేయలేక అలా ఖాళీగా నించొని ఉన్నాడు. అందుకే ఒక దేశం పైన మొరిగేటప్పుడు ఏ దేశం పైన మొరుగుతున్నాం, ఎవరితో పెట్టుకుంటున్నాం అని కూడా తెలుసుకోవాలి.